METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మొలంగూరు అంబేద్కర్ నగర్ గ్రామంలో ఓటర్ జాబితా నిలిచిపోయిందని ఎంపీడీఓ కృష్ణప్రసాద్ తెలిపారు. మొలంగూరు గ్రామ పంచాయతీ నుండి నల్లవెంకైపల్లి, గుడాటిపల్లి గ్రామాల్ని ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేశారు. దీంతో మొలంగూరు గ్రామ పంచాయతీలో 10 వార్డులు ఉండాల్సి ఉండగా 12 వార్డులు జాబితాతో తయారైంది. గద్దపాక గ్రామ పంచాయతీ నుండి అంబేద్కర్ నగర్ను కొత్త గ్రామ పంచాయతీగా తయారు చేశారు. 6 వార్డులు ఉండాల్సిందిగా 4 వార్డులతోనే ఓటర్ జాబితా తయారు కావడంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఈ రెండు గ్రామాల్లో టోటల్ జాబితా ముసాయిదా నిలిచిపోయినట్లు ఎంపీడీఓ పేర్కొన్నారు. శంకరపట్నం మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం రాజకీయ పార్టీ నాయకులు, బూత్ లెవెల్ అధికారులతో ఓటర్ జాబితాపై సమావేశం నిర్వహించారు. ఓటర్ జాబితాలో మార్పులు చేర్పులపై అవగాహన కల్పించారు. బీఎల్ఓలు, రాజకీయ పార్టీల నాయకులు, అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో MPO Prabhakar, superintendent Raghavendra Reddy, senior assistant Narottam Reddy, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బసవయ్య, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి అలివేలు సమ్మిరెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు అరీఫ్, ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు యమునూరి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఊళ్ళో కూడా టామ్ టామ్ చేయించండి. నాకు ఒక ఇద్దరు ముగ్గురు, సార్ మా ఓటు లేదు, మేము ఎవరికి అప్లై చేసుకోవాలి, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినారు మా దగ్గరికి. చెప్పాము. సెక్రటరీ చెప్పి ఫామ్ 6 ఇవ్వడం జరిగింది. కొన్ని ఫామ్ 6 కూడా గ్రామ పంచాయతీలో అందుబాటులో పెట్టమని ఎంఆర్తో చెప్పడం జరిగింది. ఎంఆర్ గారు కూడా ఆ ఫామ్ 6 గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి దగ్గర అందుబాటులో ఉంచమని చెప్పినాము. సో బిఎల్ఓ దగ్గరికి వచ్చినా, సెక్రటరీ గారి దగ్గరికి వచ్చినా కూడా ఆ ఫామ్ 6 ద్వారా ఓటర్ని మనం నమోదు చేసుకోవచ్చు. ఒకటి.
కూడా పెట్టినాం సార్. మా విలేజ్లో మాత్రం ఒక్కరు కూడా రెస్పాండ్ లేదు. మా గ్రామ పంచాయతీ గ్రూప్ అని ఉన్నాయి సార్. వాళ్ళ బర్త్డేలు ఉన్నాయి, డెత్లు ఉన్నా అవైతే ఫుల్ ఫుల్ వస్తాయి.
ఫుల్ వస్తాయి.
ఏదైనా అవసరం ఉన్న ఇంపార్టెంట్ విషయాన్ని పెడితే మాత్రం ఎక్కువ రెస్పాండ్ కాదు సార్. ఇప్పుడు ఇలాంటి విషయంలో మాత్రం మేము చాలా సార్లు పెట్టినాం సార్. మేము ఉన్నాం ఇక్కడ 6 పిఎస్లు ఉన్నాయి సార్. 6 పిఎస్ వాళ్ళము అందరం పెట్టినాం సార్. ఒక్కరు కూడా ఇంత రెస్పాండ్ కాలేదు సార్. మేమే మాకు తీసుకొచ్చి మళ్ళీ ఇంటింటికి తిరిగి మీ ఇంట్లో మీకు ఓటర్స్ అర్హులు ఉన్నారు, మీకు వీళ్ళకి లేదు, ఇంకా మీ కోడలు పెళ్ళయింది, ఇక ఇంకా మీ కోడలు అది ఓటర్ కార్డు తీసుకోవాలని చెప్పినాం. ఒక అమ్మాయికి చెప్పినాం కదా సార్, ఇంతవరకు నా స్కూల్కి వస్తుంది ఆమె బెనిఫిషరీ, ఇప్పటికి కూడా ఫోటో ఇవ్వలే, ఆధార్ తీయమంటే వాళ్ళ దగ్గర జిరాక్స్ లేవా కొత్త నమోదు కోసం ఒక ఆమె ఉన్నది. ఆమెకు ఒక 10 సార్లు చెప్పిన, ఇప్పటికి కూడా చెప్తున్నా, మొన్న రీసెంట్ కూడా చెప్పిన సార్, ఆమె ఇంతవరకు రెస్పాన్స్.
స్పందిస్తాము. అనుభవం లేనటువంటి అధికారులు ఉన్నారు. ఎంపీ గారు కావచ్చు, ఆయన 16 10 సంవత్సరాల అనుభవం ఉంది. సూపరింటెండెంట్ గారు కావచ్చు, ఎంపీ గారు పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. సిఎస్ఎన్ గారు కావచ్చు, అనుభవం ఉన్నాం. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మా దృష్టి తీసుకొచ్చి ఆ సమస్యను ఎక్కువ ప్రొలాంగ్, ఎక్కువ పెద్ద సమస్య కాకుండా మీరందరూ మాకు సహకరిస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం. Thank you.
భార్య ఎక్కడ ఉంది, మనకు ఎక్కడ ఉంది, తీసుకొచ్చి ఒక దగ్గర.
సరే, ఇప్పుడు ఇల్లు లేకుండా విలేజ్లో ఓటు ఉండొచ్చా?
కిరాయి.
లేదు.
ఇప్పుడు కొత్త గ్రామ పంచాయతీ ఇప్పుడు అదే సమస్య ఉంది. తీసుకుంటే
వేరే గ్రామ పంచాయతీ ఓటు
కిరాయి లేదు, ఇల్లు లేదు, ఓటు ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఉంది, దాన్ని తీసేయాలని అంటారు.
ఇల్లు లేదు.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఆర్డీఓనే ఇప్పుడు కలెక్టర్ కూడా అధికారం లేదు.
ఎవరిని అప్రోచ్ కావాలి?
ఓటర్ లిస్ట్లో మార్పులు చేర్పులు చేసే అధికారం కేవలం ఆర్డీఓ.
అదొకటి సార్. ఇప్పుడు అంటే బిఎల్ఓలు డోర్ టు డోర్ తిరుగుతారు కదా సార్.
ఎందుకంటే ఆయన ఈఆర్ఓ, ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ చట్టం ప్రకారం తిరుగుతున్నారు వాళ్ళు, తిరుగుతున్నారు పాపం.
తిరిగినప్పుడు విలేజ్లో లేని వాళ్ళు ఓటర్ లిస్ట్లో ఐడెంటిఫై చేయొచ్చు కదా. ఇల్లు లేదు, ఇక్కడ ఉండడు, వాళ్ళు ఆడ ఏదైనా మార్క్ పెట్టి మీ మీటింగ్లో లేకపోతే ఆర్డీఓ గారికో కలెక్టర్ గారికో చెప్తే ఓటర్ లిస్ట్ అది కొంచెం తక్కువ అయిపోతుంది కదా. వాడు ఎక్కడ హైదరాబాద్ ఉంటాడు, అక్కడ అపార్ట్మెంట్ కొనుక్కోడు, అక్కడనే ఉంటాడు, ఇక్కడ ఓటు ఉండదు.
ఆ డీసీఎం తీసుకొస్తే అవుతుంది ప్రజలు.
ఇప్పుడు ఒక సమస్య ఏంటంటే ఒక చిన్న అంటే అఫీషియల్ కదా అడగలేదు,
ఇది ఎంపీ ఎమ్మెల్యేకి కూడా అడగడు సార్. ఇది స్థానిక సంస్థలు
స్థానిక సంస్థలలో ఇబ్బంది.
పెద్ద బాగా క్లియర్ ఉంది, పెద్ద ప్రాబ్లం
అందులో క్లియర్ ఉంది. ఒక మొలంగూరు ఒకటి, అంబేద్కర్ రెండు మాత్రం జనాభా కంటే ఉన్న ఓటర్స్ కంటే కూడా 10 వార్డ్స్ ఉండాల్సింది. ఆ మొలంగూరులో 12 వార్డ్స్ ఉన్నాయి. అంబేద్కర్ నగర్లో 6 ఉండాలి వార్డులు, కానీ 4 కనిపిస్తుంది. సో అది టెక్నికల్ ఇష్యూ వాళ్ళు పంపించాము. వాళ్ళు అప్పటిదాకా మన ఒక్కరిదే కాదు, రాష్ట్రంలో ఒక 78 ఉన్నాయి, అవన్నీ కూడా స్టే ఇచ్చారు. సో అవన్నీ ఎలక్షన్
నల్లేంకపల్లి గుర్రాలపల్లి ఓకే కదా?
అది
ఓకేనే, ఈ రెండే. సో మనం మొత్తం 27 గ్రామ పంచాయతీలు రేపు ఎలక్షన్ జరిగేవి.
అంటే ప్రతి కొత్తగా ఇప్పుడు 6 గ్రాములు ఉందా సార్? 4 కొత్తగా.
జనాభా ప్రాతిపదికన ఉంది.
జనాభా 300 నుంచి 400 500 ఓట్లు ఇస్తా, అప్ టు 300 వరకు ఏమో 6 వార్డ్స్ ఉండాలి, కానీ 4 కనిపిస్తుంది.
ఈ ఇవి అక్కయ్యపురము, లేంకపల్లి, గుర్రాలపల్లి
కరెక్ట్ ఉన్నాయి. ఒక అంబేద్కర్ నగర్ కూడా 4 వస్తుంది, ఎందుకు వచ్చింది తేడా తెలియదు మరి. సో అట్లా ఆపేసినాము.
స్టే అంటే కోర్టు లేకపోతే
ఎలక్షన్ కమిషన్ వాళ్ళే ఆపేయమని చెప్పారు.
ఎలక్షన్ కమిషన్
ముల్లంగూరు కూడా ఆపేసింది.
మొలగూరు 10 వార్డులు ఉండాలి,
అంటే గతంలో 12 ఉన్నాయి కదా, అదే కంటిన్యూ అయింది.
12.
అది యాక్చువల్గా 10 రావాలి, పాపులేషన్ తగ్గింది.
అది 10 తగ్గింది కదా, 10 రావాల్సింది 12 చూపిస్తాను.
ఎట్లా మరి సాధ్యమైందా?
అయితే
గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్ సైట్ వాళ్ళదే కదా, వాళ్ళు మారుస్తారు. ఇంకా 78 విలేజ్లు కదా, మన ఒక్క విలేజే కాదు, మన రెండు కాదు కదా, 78 ఉన్నాయి కాబట్టి వాళ్ళు మారుస్తారు.
రాష్ట్రం మొత్తమా?
రాష్ట్రం మొత్తం 21 వరకు ఆబ్జెక్షన్ ఉంటాయండి. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా, ఏ ఆబ్జెక్షన్ ఉన్నా 21 తారీఖు వరకే చేసుకోవచ్చు. ఒకసారి 21 తారీఖు తర్వాత ఆబ్జెక్షన్స్ క్లోజ్ అయిన తర్వాత సార్ ఇది ఇట్లా ఉన్నది అట్లా ఉందంటే ఇక సైట్ క్లోజ్ అయితే నేను చేసేది ఏం ఉండదు.
సైట్ బంద్ అయిపోయింది.
సో దయచేసి మన వాళ్ళకి చెప్పండి, ఊళ్ళలో నేను మా సెక్రటరీ అందరు చెప్తున్నా, ఎవరిని అందరు పిలవని చెప్తున్నా. ఎవరైతే పాత సర్పంచ్ని మొదలు పెడితే పాత సర్పంచులు, పాత ఎంపీటీసీలు, పాత ప్రజాప్రతినిధులు అందరిని పిలిచి ఓటర్ లిస్ట్ పెట్టి చెప్తున్నారు.
అవసరమైతే గ్రూప్లో పోస్ట్ చేస్తే ఇబ్బంది అయ్యే ఉద్దేశంతో గ్రూప్లో పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క అథెంటిక్ ఓటర్ లిస్ట్ కాబట్టి గ్రూప్లో మేము అథెంటిక్గా పోస్ట్ చేయట్లేదు. అనఫిషియల్గా కూడా తిరుగుతున్నది గ్రూప్లలో. నేను పెద్ద ఆబ్జెక్షన్ చేయట్లేదు. ఎందుకంటే నాకు కావాల్సింది స్ప్రెడ్ కావాలి, వాళ్ళకి తెలియాలి నా ఓటు ఉందా లేదా అని తెలియాలి.
స్ప్రెడ్ కావాలి, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది.
ఇక్కడ సమస్య నాకు తెలిస్తే రేపు నేను ఎలక్షన్ జరుగుతుంది, నేను ఇక్కడే కూర్చోవాల్సి వస్తుంది. నేను మళ్ళీ గద్దపాక వచ్చి ఆడ ఓటు ఉందా లేదా చూడలేను, నేను మళ్ళీ మా ఎవరినో పంపాల్సి వస్తుంది. సో అటువంటి ఇష్యూస్ రావద్దనే ఉద్దేశంతో మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. సో నాకు సహకరించాలని చెప్పి అందరూ కూడా మరొకసారి కోరుతున్నాం.
సార్, ఇప్పుడు మీ చేతుల్లో ఉండేది మీ పరిధిలో లేనిది అని చెప్పి ఒక విషయం మంచిగా అన్ని అర్థమవుతలేదు మీరు చెప్పిన దాన్ని బట్టి.
అంతేనా?
మళ్ళీ ఆబ్జెక్షన్ చేయకుండా.
నా చేతిలో ఉన్నది ఏంటంటే
కలపాలా తీసేయాలి, కలపచ్చు కానీ తీసేయాలి.
ఏ వార్డులో ఉన్న వ్యక్తి, ఉదాహరణకు ఒకటో వార్డులో ఉన్న వ్యక్తిని రెండో వార్డుకు మార్చడమా, రెండో వార్డులో ఉన్న వ్యక్తి మూడో వార్డుకు మార్చడమా? మీరు రండి, మీరు అక్కడ కూర్చున్నారు.
అదొకటి.
లేదు లేదు సారీ, మీరు రండి, మీరు కూర్చోండి. మీరు దాన్ని బేస్ చేసుకొని మనం ఈరోజు లిస్ట్ తయారు చేసాం. అయితే అప్డేట్స్ అన్నీ కూడా అనుబంధం లాగా వస్తాయి. మనం అందులో మార్పు చేయాలి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అప్డేట్ అన్నీ కూడా దానికి ఇది అనుబంధం లాగా, అనుబంధం 1, అనుబంధం ఏ, అనుబంధం బి, అనుబంధం సి లాగా వరుసగా వస్తూ ఉంటాయి తప్ప ఎవరి ఓటు కూడా తీసేసడం అంటూ ఉండదు. తర్వాత ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికి కూడా అంటే ఓటర్ లిస్ట్లో ఒక పేరు తొలగించడానికి కానీ ఒక పేరును యాడ్ చేసేదానికి కానీ మాకు ఎటువంటి అధికారం లేదు. కేవలం ఆర్డీఓ గారు అంటే ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఆర్డీఓ గారి ద్వారా మాత్రమే, మళ్ళీ ఆ ఓటర్ యొక్క అనుమతి లేకుండా మనం తొలగించడానికి అవకాశం లేదు. ఇప్పుడు కొన్ని మనకు ఉదాహరణకు కొన్ని ఇబ్బంది ఏమొస్తున్నాయంటే, మున్సిపాలిటీలో ఓటు ఉంది, గ్రామ పంచాయతీలో ఓటు ఉంది, ఎట్లా అని కొన్ని వస్తున్నాయి. అయితే మున్సిపాలిటీలో ఓటు ఉంది, ఇక్కడ రెండు ఓట్లు కనుక ఉంటే కొంతమందికి ఆర్డీఓ గారి ద్వారా వాళ్ళకు ఆధార్ బేస్ సంబంధించి దాని డూప్లికేట్ ఓట్స్ అన్ని కూడా చెక్ చేస్తున్నాయి. వాళ్ళకి అన్ని కూడా ఆర్డీఓ దగ్గర నుంచి నోటీస్ వస్తున్నాయి, మీకు డూప్లికేట్ ఓట్లు ఉన్నాయి కాబట్టి మీరు ఓటు గ్రామ పంచాయతీలో ఉంచుకుంటారా లేకపోతే మున్సిపాలిటీలో ఉంచుకుంటారా అనేది వాళ్ళు వస్తున్నాయి. అది ఆ ప్రాసెస్ కొంచెం స్లో జరుగుతుంది. వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, అంటే మేము మున్సిపాలిటీలో ఉంటాము లేకపోతే మేము గ్రామ పంచాయతీలో ఉంటాము అని వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ ఓట్లు తొలగిస్తున్నారు. అది ప్రాసెస్ అనేది చాలా స్లో జరుగుతుంది, మనం అనుకున్నంత ఫాస్ట్ జరగట్లేదు, స్లో జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎలక్షన్ ఓటర్ లిస్ట్ తయారు చేయాలి, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఓటర్ లిస్ట్ తయారు చేస్తున్నాము. ఇది 21వ తారీఖు వరకు ఆబ్జెక్షన్ తీసుకుంటాము. 26వ తారీఖు రోజు ఆ ఆబ్జెక్షన్ అన్నింటి మీద మనకు ఏవైతే ఆబ్జెక్షన్ వచ్చినాయో అవన్నీ కూడా బీపీ గారి ద్వారా అవన్నీ మార్పులు చేర్పు అన్ని మీద యాక్షన్ తీసుకుంటాము. 28వ తారీఖు రోజు ఫైనల్ ఓటర్ లిస్ట్ అనేది పబ్లికేషన్ చేస్తాం. అయితే ఈ ఫైనల్ ఓటర్ లిస్ట్ పబ్లికేషన్ చేసిన తర్వాత అదే ఫైనల్ కాదు, మళ్ళీ దానిలో ఆర్డీఓ గారు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటారు, ఆర్డీఓ గారు కొన్ని తొలగింపులు చేసుకుంటారు, అవన్నీ కూడా అనుబంధం లాగా వస్తుంది.